2024లో జరగబోయే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల కోసం yatra 2 మూవీని తీసుకురాబోతున్నారని వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవలే ఈ మూవీ నుంచి ఫస్ట్ లుక్ పోస్టుతో పాటు రిలీజ్ డేట్ కూడా వచ్చేసింది. ఆ తర్వాత ఈ సినిమా నుంచి మరిన్ని పోస్టర్లు రిలీజ్ చేశారు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ మూవీ అఫీషియల్ టీజర్ను వదిలారు. ఇక ఎమోషనల్ సీన్లతో yatra 2 టీజర్ను ప్రారంభించారు. ఆ తర్వాత సోనియా గాంధీ, చంద్రబాబు పాత్రలు కుట్రలు చేసి జగన్ను జైలుకు పంపినట్లుగా చూపించారు. తర్వాత పార్టీని స్థాపించి పాదయాత్ర చేయడం, అసెంబ్లీలో అడుగుపెట్టడం హైలైట్ చేశారు. మొత్తానికి ఈ టీజర్ మాత్రం జగన్ రేంజ్ను పెంచేలా కట్ చేశారు. ఇందులో బ్యాక్గ్రౌండ్ స్కోరు, విజువల్స్ ఎంతో రిచ్గా ఉన్నాయి. ఫలితంగా ఈ టీజర్కు మంచి రెస్పాన్స్ లభిస్తుంది. ఇక జగన్ పాత్రలో జీవా యాక్టింగ్ అదిరిపోయిందనే ఇదిలా ఉండగా yatra 2 సినిమాను 3 ఆటమ్ లీవ్స్, వి సెల్యులాయిడ్ సంయుక్తంగా నిర్వహిస్తూ ఉన్నాయి. ఈ సీక్వెల్ను సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇందులో రాజశేఖర్ రెడ్డిగా మమ్ముట్టి, వైఎస్ భారతిగా కేతేకి నారాయణ్ నటిస్తూ ఉన్నారు. ఈ మూవీని 2024 ఫిబ్రవరి 8వ తేదీన విడుదల చేయనున్నారు.
తండ్రి పోయాడనుకుంటే కొడుకొచ్చాడు.
Congress Party can create another 100 YSRs. Tell him, if he doesn't fall in line, the consequences will be very harsh.
ఉన్నదంతా పోయినా పర్వాలేదు అని తెగించిన జగన్ లాంటోడితో యుద్ధం చేయడం మనకే నష్టం మేడం.
చరిత్రలో కని విని ఎరుగని రీతిలో అవినీతి చేశాడని అభియోగాలు మోపండి. 1,00,000 కోట్లని 1,00,000 సార్లు చెప్పించండి. ఒక అబద్ధాన్ని నిజం చెయ్యాలంటే అది మీడియాకి మాత్రమే సాధ్యం.
If we can't defeat him,